ఆదివారమే ఎందుకు పెట్టారు, ఆదివారం మార్చేయాలని మన గవర్నమెంట్ వారు కూడా చాలా ప్రయత్నించారు, కానీ కుదరదు. ఎందుకనగా అది దేవుడు ఏర్పరిచిన దినము, దేవుని ఆరాధించవలసిన దినము. ఒక విషయం చెప్పనా, ఆదివారం ఒక యేసయ్యని ఆరాధిస్తారా, ఇంకెవరినైనా ఆరాధించేవారు ఉన్నారా?
లేదురా, నాకు నీకేం చెప్తున్నాను. లేదు వద్దులే, ఇప్పుడు మన ఫోన్ అందరి ఫోన్లు అంటుంది అది.
ఎవరు చెప్తారా? మరికొన్ని పూజలు కూడా ఉన్నాయి. మీరు గ్రహిస్తే పూజలు చేసి వచ్చిన వారు ఎక్కువ ఉన్నారు, అవును కదా? పూజలు వ్రతాలు చేసి వచ్చిన వారు ఎక్కువ ఉన్నారు. కనుక మనకు జ్ఞాపకం రావాలి, కోపం తెచ్చుకోవాలి.
కుర్చీలు ఉన్నాయి వేసుకున్నా లేవమ్మా.
కాబట్టి మరికొన్ని పూజలు కూడా జరుగుతాయి. ఆదివారం ఎందుకు వచ్చిందంటే దేవుడు అప్పుడైతే ఇజ్రాయెల్ జనాలకి శనివారం ఇచ్చాడు, అవునా?
మీకు ఎవరికైనా మాసం పకోడీ కావాలంటే
అయితే శనివారం ఆచరించడానికి మనకి కొన్ని దేశాలకి మనకి కూడా ఏంటంటే అవకాశం లేదు.
గరం గరంగా ఉంది మాసం పొడి. అతనైతే చాలా బాగా చేస్తారు మాసం పకోడీ.
కాబట్టి ఆదివారం ఎలాగైనా మనకి పనులు భారం బట్టి ఎలాగ సెలవు ఆ దినం ఆచరించాలని ఒక దినంగా ఏర్పరిచారు. దానికోసం ఆదివారం చర్చికి వెళ్ళాలి అంటారు, అవునా?
నువ్వు
దేవునికి స్తోత్రం. అలాగే కొన్ని మందిరాలు కూడా ఆదివారం మందిరాలకు వెళ్ళి కొన్ని వ్రతాలు చేసి కొన్ని పూజలు చేసేవారు కూడా ఉంటారు.
తీసేసావా నన్ను? నువ్వు వచ్చావో తెలుగు.
ఎవరిది నీ తప్పు? నీవు ఇజ్రాయెల్తో ఇట్లనుము, నేను మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక ఫలము యాజకుని యొద్దకు తేవవలెను.
అవన్నీ చూపించుకుని వస్తాను. నాకే వావ్, గరగరలాడే జంతికలు,
దేవునికి స్తోత్రం.
పేరు, ఫోన్ నెంబరు, మీరుండే ఊరు.
ఎక్కడికి తేవాలన్నాడట?
గవ్వలు, గజ్జికాయలు.
యాజకుని యొద్దకు తేవాలి.
ఇవేంటమ్మా?
అయితే చెప్పండి, మొదటి పంట ఎప్పుడు కోయాలి?
వావ్, ఇవేమో బూర్లు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, పార్సల్ చేస్తా.
మొదటి పంట నువ్వు కదమ్మా, మొదటి పన దానికి ఒక సమయం ఉంది, దానికి ఒక టైం ఉన్నది.
ఇది చికెన్
దానికి ఒక టైం పాటించిన తర్వాత అది అంటారు మీరు.
పకోడీ చేసే అతను అంకుల్ గారు, పక్కన ఇద్దరు తింటారనమాట.
కానీ దానికి ఒక సమయము, దానికి ఒక పంట, దాని విధానం.
మీరు తినరా? చూసి ఆనందపడతారా?
పంట కోసేటప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు మనకున్న కోతలు ఏ కోతలు?
ఏంటండి?
దాన కోతల,
గులాబీ పువ్వులు అంట.
అవును కదా?
కువైట్లో రకరకాలు దొరుకుతున్నాయి అన్నమాట, మామూలుగా కాదు. దోశలు అయిపోయినాయి, అంటే ఇది మధ్యాహ్నం పూట కదా, దోశలు అయిపోయినాయి.
వ్యవసాయం చేసినప్పుడు మీరు ఎటువంటి
వందనాలు.
వందనాలండి అయ్యగారు,
పాస్టర్ గారు బాగున్నారా?
బాగున్నామండి. ఇదేంటండి?
అదా జున్ను సాంబార్ సాంబార్ సార్.
సాంబార్ని పట్టుకుని చిన్న అంటున్నారు చూడు, ఈయనకి అవార్డు ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్లో. ఇక టీ టీ కూడా, టీ ఎంత అండి? ఈ టీ కప్పు ఎంత అండి?
ఇది
మీ పిలుసు అంటే ఇంతగా డబ్బులు పది రూపాయలు.
కొను అనేవారు, కొను అంటారు, అవునా?
ఇవి కూడా చూపించండి. బజ్జీలు, పచ్చిమిరపకాయ బజ్జీలు
ఇప్పుడు దాన్ని
మొత్తం సరిపోయింది.
గరం గరంగా. గహవా, ఇది సాదా చాయ్ అంటే గ్రీన్ టీ
పంట పొలంలో
బజ్జీ. హాయ్ చెప్పండి.
కోసారు, కోసారు, మూడు
నిమ్మకాయలు కూడా అమ్ముతున్నారా ఏంటండి?
అందుకే ఎత్తకి కావాలంటే
ఆహా, పచ్చిమిరకాయలునంట కోసి పిండుతారంట.
మూడు సార్లు కేకలు రెండు సార్లు సంతోషంగా పోలీసు చేసి ఆ
పువ్వులు ఉన్నాయి.
పన మీద ఉంచి ఉంచిన పన మళ్ళీ కడతారా? కట్టొచ్చా? కట్టకూడదు.
అయిపోయింది పువ్వులు.
బైబిల్లో కూడా ఉందండి.
అయ్యో
దాని గురించి నేను కొన్ని చెప్తున్నాను, అర్థమవుతుందండి అన్ని
అయ్యి ఉన్నాయండి.
పొట్టగా పడుతుందా?
చదువుకోవడానికి అవకాశం లేదు కాబట్టి.
అవి లైవ్
ఎందుకంటే మనం తెలుసుకోకుండా ప్రతి
లైవా?
యూట్యూబ్ ఛానల్ ఇది, మామూలు టిక్ టాక్ అది యూట్యూబ్లో కాదు, యూట్యూబ్లో.
విషయంలో కూడా మనము కోతకాల పండుగ ఎందుకు చెయ్యాలి?
ఎంతండి?
నుసు
వ్యాపారం కాదు, చెయ్యాలి.
రూపాయి చూపించాలే రూపాయి.
దేవుడిచ్చిన పండుగ.
అనకూడదు కదండి.
ఈ పండుగను ఆచరించడం ఆశ ఆచరించడం వల్ల ఎవరు
దేవుడికి కదా. మామూలుగా అయితే
యూట్యూబ్లోకి వెళ్తారు మీరు, టిక్ టాక్లో రాదు ఇది.
ఆశీర్వదించబడుతున్నారు?
యూట్యూబ్ లో నా బాబు
ఇప్పుడు ఎవరు ఆశీర్వదించబడుతున్నారు?
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్లో పెట్టకమ్మా,
అమ్మాయి ఎట్టకమ్మా
ఆల్రెడీ వెళ్ళిపోయింది. నేనేం చేయను ఇది?
ఇరవై ఐదు దినాలు పూలకు యాభై ఇలా ఖర్చు పెట్టామనుకోండి, నిజంగా దేవుడు ఆశీర్వాదం
డబ్బులు కొయ్యట డబ్బులు ప్రామిస్గా నేను చెప్పాను కదా. నేను నేనేం
అంటే చెప్పు తీయాలి, మీరు చెప్పకుండా అలా తీయకూడదు.
పెట్టుకమ్మా.
అందరికి పేరు పేరుని చెప్పాలంటే
మనకు ఆశీర్వాదమే కావాలి.
తీస్తారేంటి ఇప్పుడు ఇలాగా?
ఒక శాస్త్రం ఉంది.
అదిగో డబ్బులు, ఇగో
తీయొద్దు.
ఏమని
ఆ లైవ్ వెళ్ళిపోయింది, అది
ఇదిగో అమ్మాయి, ఇగో
చాలా మంది కొన్ని విషయాలు
లైవ్ వెళ్ళిపోయింది.
కొట్టి డబ్బులు.
మీరు ఏమనుకుంటారు, కొంతమందిలో మనం చూస్తున్నది
కొయ్య డబ్బులు చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ నువ్వు ఈ రూపాయి దినారెట్టి పువ్వులు, ఈ నూరు రూపాయల
వెళ్ళొచ్చేయండి, పర్లేదు.
ఒక
దినారతో డిన్నర్ ఈ కాగితం ఇస్తారన్నమాట.
ఏంటంటే వస్తా వస్తా ఏం పట్టుకొస్తున్నావు,
చూడండి, నాకు ఈ పువ్వులు ఇచ్చారు ఆవిడ, నాకు డిన్నర్ కూడా ఇచ్చింది ఆవిడ.
ఇందా ఇది ఇది
ఆహా, నాకు ఇది ఇచ్చారు.
దారుణం.
ఈ పెట్టి కొనుక్కు, ఈ డబ్బులు ఎట్టి కొనుక్కుంటే ఈ డబ్బులు ఫ్రీగా ఇస్తారంట ఆవిడ. అంటే
ఆ?
వెళ్ళేటప్పుడు మనకు
కాదా? ఉండు ఉండండి.
దగ్గర మనకు అలాంటి అలవాటు
అంటే లైవ్లో పెట్టేస్తున్నారా?
వచ్చే అలవాటు ఉందంటారా?
చిల్లర ఇచ్చా.
ఇలా తీసేసారండి.
అట్లా వెళ్ళిపోతున్నాయి అక్కడ, వదిలేయండి ఇంకా డిస్కస్.
అర్హత లేని వారు ఏం చేస్తారు?
ఆయనకు రూపాయి ఇచ్చే.
ఈ పండుగల కోసము వ్యాపారం చేస్తారు.
లేడం కదా, మీరు అలా యూట్యూబ్ లో పెట్టే తీ చెప్పాలి.
మళ్ళీ ఎవరో కాదు,
ఒకవేళ
తీసుకెళ్లి యాజకుడి చేతికి ఇవ్వాలి. యాజకుడు ఏం చేస్తాడో కూడా మీకు చెప్తాను. యాజకుడు ఏం చేయాలి, యాజకుడు విధానం దాంట్లో
అన్నీ వచ్చేస్తారు బంగారం. సరే అదే చెప్పండి
బిర్యానీ అండి ఇది. ఇది రొయ్యల రొయ్యల కర్రీ.
దాంట్లో అర్థం ఉండాలని దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చెప్పండి. అది బిర్యానీ, రొయ్యల బిర్యానీ, రొయ్యలు మంచి హైలైట్. చెప్పండి చెప్పండి.
మరి దేవుడు
ఇదైతే పచ్చిరొయ్యల బిర్యానీ, మామూలు బిర్యానీనా?
పచ్చి రొయ్యలు బిర్యానీ, పచ్చి రొయ్యలు బిర్యానీ.
ఆహా, పచ్చిరొయ్యల బిర్యానీ, పచ్చిరొయ్యల బిర్యానీ అంట.
నేను మాట్లాడుతాను
ఇంకోటి రెండు, మొత్తం మూడు
కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మనకి చాలా
మూడు నేను అప్పు చెప్తాను.
ఈ పార్సల్ చూసుకునే వాళ్ళకి కర్రీ పార్సల్.
తర్వాత కిందకు చదవండి.
ఇదేం చెప్పినా గ్రేవీ, పెరుగు చట్నీ, ఉల్లి
యాజకుడు
అబ్బా,
చట్నీ.
ఆ కంపను నీ
ఉల్లి చట్నీదండి.
అయిపోయి ఈ ఉల్లి
ఓకే,
చేతిలో
చట్నీ, ఇది గ్రేవీ.
కొత్తిమీర బైక్ కనిపిస్తుంది కదా, ఇది ఉల్లి చట్నీ.
ఇదేంటి
నీ దేవుడే నీకు
ఇది గ్రేవీ, ఆయిల్ కనిపిస్తుంది కదా, గ్రేవీ ఇది
గ్రే గ్రేవీ,
బలిపీఠం యొద్ద నుంచుట
లేదండి, ఆయిల్ లేదండి.
ఇది బిర్యానీ.
కనిపిస్తుంది.
నీవు
మామూలుగా నాలుగు చెప్తున్నాను.
అది
చూడండి, నా తండ్రి రచించుచున్నాడు.
ఇక్కడ బిర్యానీ కొంటాకు వచ్చిన వాళ్ళకి వెరైటీకి పువ్వుల చెట్టు చూసారు.
ఫ్రెష్ రొయ్యలు ఫ్రెష్
అతడు ఐగుప్తుకు
రొయ్యలు ఫ్రెష్ అంట,
ఫ్రిడ్జ్లో కాదు.
వెళ్ళెను, కొద్ది మందితో వెళ్ళెను.
ఫ్రిడ్జ్లో కాదండి, రొయ్యలు ఫ్రెష్ అంట.
ఆ పరవాసి అయి గొప్ప ముప్పదియు గొప్పదియు బలమైనది విస్తారమైనది నాకు జనమాయను.
ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే.
ఒక్కసారి చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దామండి. మనము ఒక్కరిగా ఇద్దరుగా వచ్చినప్పటికీ మన కుటుంబం ఇటు రీతిగా ఆశీర్వదింపబడుతున్నదంటే ఎవరు ఆశీర్వదించారు? దేవుడు ఆశీర్వదించారు. ఇక్కడ ఏమున్నది? ఐగుప్తుకి వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్ళారంట?
నెంబర్ ఎంత
కొద్ది మంది వెళ్ళారంట. తిరిగి వచ్చాక గొప్పది మహా.
నువ్వెందుకులే, నువ్వు పువ్వులు పెట్టుకోకూడదు.